హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈ వీడియో వచ్చి సండే రోజు వీడియో అండి. సండే రోజు మార్నింగే చికెన్ తెచ్చుకొని పూరీ చేసుకొని కర్రీ చేసుకున్నామని అయితే ప్లాన్ వేసుకున్నాము. కానీ ఆ ప్లాన్ కాస్త రివర్స్ అయిందండి. ఎందుకంటే చికెన్ షాప్ అయినా మార్నింగే పంపించమంటే ఎప్పుడో 11కి పంపించాడండి. ఇంకా ఆ టైం దాకా ఎక్కడుంటాంలే అని బ్రెడ్ ఆమ్లెట్లు వేసేసుకొని తినేసాము. ఇంకా టిఫిన్ అయితే అయిపోయింది. ఇంకా ఆఫ్టర్నూన్ కూడా పాపకి పుట్ట దగ్గర ఎంటికలు తీస్తున్నారు అని చెప్పారు కదా, పుట్ట దగ్గరికి వెళ్ళేటప్పుడు నాన్ వెజ్ తినకూడదని చెప్పి అలాగే వెళ్ళిపోయామండి. ఇంకా లేటుగా తెచ్చిన చికెన్ అయితే అలాగే ఉండింది. ఇంకా నైట్కి అయితే చేస్తూ ఉన్నానండి ఇలాగా. ఈ చికెన్ కర్రీ ఎప్పుడూ చేసే విధంగా కాకుండా ఈసారి అయితే టమోటా, ఆనియను, పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, కొత్తిమీర అన్నీ వేసి మిక్సీ అయితే వేసేసాను. మిక్సీ వేసినాక తిరగమాత పెట్టి అందులో ఆ గ్రేవీ అయితే వేసేసి బాగా ఫ్రై చేసి, ఫ్రై అయిన తర్వాత అందులోనే కొంచెం సాల్టు, కారం, పసుపు వేసేసి అల్లం పేస్ట్ వేసేసానండి. ఇంకా మసాలాలు ఏమీ వేయలేదు. ఇంకా బాగా ఫ్రై చేసేసి తర్వాత చికెన్ వేసేసాను. ఇంకా కాసేపు సిమ్లో పెట్టేసి అయితే బాగా ఉడకనిచ్చానండి. ఫ్రై లాగా చాలా జ్యూసీగా చాలా బాగుందండి. ఎంత బాగుందంటే అంత బాగుంది చికెన్ ఫ్రై. ఇంకా మా పాప కూడా కొంచెం చికెన్ అయితే సపరేట్గా తీసి పెట్టుకుంది. నేను ఏదైనా వెరైటీగా చేసుకుంటాను అని చెప్పింది. ఇంకొకటి కూడా అండి, చికెన్ తెచ్చినప్పుడల్లా మా పాప ఏమో బిర్యానీ కావాలంటుంది, మా వారేమో చికెన్ కర్రీ కావాలంటాడు. సండే సండే ఇదే ఘర్షణ అండి మా ఇంట్లో అయితే. మా సిరి ఏమో చికెన్ బిర్యానీ, మా వారేమో చికెన్ కర్రీ అండి. మా వారికి బయట చికెన్ బిర్యానీ తినాలంటే చాలా ఇష్టం. ఇంట్లో చేసిందంటే పెద్ద ఇష్టపడరు అనమాట. ఆయనకి చికెన్ కర్రీ రసము ఉంటే బాగా తినేస్తాడు ఇష్టంగా. ఇంకా ప్రతిసారి పాప అడిగినప్పుడే అల్లా అలాగే బిర్యానీ చేస్తూ ఉన్నాము. ఈసారి అయితే డాడీ చెప్పినట్టు కర్రీ చేస్తాను అని చెప్పి అయితే కర్రీ చేశాను. అందుకని చెప్పి కొంచెం సపరేట్గా ఆమె చికెన్ అయితే పాప తీసి పెట్టేసుకుంది పక్కన. ఆ చికెన్ కూడా ఆయిల్ పెట్టేసింది ఫస్ట్ స్టవ్ మీద. తర్వాత బ్రెడ్ పౌడర్ అయితే రెడీ చేసుకుంది. తర్వాత కార్న్ఫ్లోరు, కొంచెం గోధుమ పిండి, కొంచెం రైస్ పౌడర్ అంతా వేసి పౌడర్ లాగా చేసి పెట్టుకుంది. ఇంకా ఎగ్ కూడా అండి, ఎగ్ కూడా పెట్టుకుంది. అందులో ఎగ్లో కూడా కొంచెం సాల్టు, కొంచెం కారం వేసింది. ఈ పౌడర్లో కూడా కొంచెం సాల్ట్, పౌడర్, కారం అయితే వేసింది. ఇంకా బ్రెడ్ పౌడర్ కూడా రెడీగా పెట్టుకుంది. అన్నీ అయితే రెడీగా పెట్టుకొని ఇంకా చికెన్ పీసుల్లో కూడా కొంచెం అల్లం పేస్టు, సాల్టు, కారం అన్నీ లైట్ లైట్గా మసాలా వేసి బాగా అక్కడ కాసేపు అయితే పెట్టింది. నేను నాన్ వెజ్ వాడేటప్పుడల్లా ఇలాగా ప్లాస్టిక్ ఏవో ఉంటాయి కదండి, అవి వాడిన తర్వాత అవి పడేస్తూ ఉంటాను. ఎక్కువ ఎగ్గు అయితే చేసేటప్పుడల్లా ఇలా ప్లాస్టిక్ వస్తువులే వాడేదన్నా పడేస్తూ ఉంటాను నేను. ఎక్కువ అవి క్లీన్ చేసేటప్పుడు అదొక స్మెల్గా వస్తూ ఉంటుంది, అందుకని నచ్చదు నాకు. ఎగ్ వాడినప్పుడల్లా ఇలాంటి ప్లాస్టిక్ ఏ వాడుతూ ఉంటాను నేను. ఇంకా ఈ చికెన్ అయితే ఇలాగా అన్నిట్లో కొంచెం కొంచెంగా అలాగా తడిపేసుకొని ఇంకా ఆయిల్ అయితే వేసేసింది. కొంచెం అయితే తెచ్చిందనమాట, ఒక వాయి వేసిందనమాట. ఒక 4-5 పీసులు వేసి తెచ్చింది టేస్ట్ చూడమని. టేస్ట్ అయితే చూస్తున్నాను.
చాలా బాగొచ్చిందండి. ఏ మాటకా మాట చెప్పుకోవాలి, మా పాప అని కాదు కదని చాలా టేస్టీగా అనిపించింది, కొత్తగా కూడా అనిపించింది నాకు. ఇంకా బాగున్నాయి అని చెప్పేసరికి మిగతావి కూడా అయితే మళ్ళీ ట్రై చేసేసింది. మొత్తం అయితే వేసేసి బాగా చేసేసింది అనమాట. ఇంకా వీళ్ళ డాడీకి కూడా అయితే ఇచ్చింది, టేస్ట్ చూసింది, బాగున్నాయి అని చెప్పాడు. లాస్ట్లో చూడండి వాళ్ళ డాడీ ఏం చెప్తారో, నా చికెన్ ఫ్రై బాగుందా, మీ కూతురు చేసిన చికెన్ ఫ్రై బాగుందా, ఏది బాగుంది అని అడిగానండి నేనైతే. ఏం సమాధానం చెప్పారు మీరే డైరెక్ట్గా అయితే వినండి. ఇంకా పాప చేసినవన్నీ ఇలాగా న్యూస్ పేపర్ మీద అయితే ఇలాగ వేసేసింది. చాలా టేస్టీగా కొత్తగా కూడా అనిపించింది నాకు. వాళ్ళ డాడీ ఏమంటాడో ఏందో ఒకసారి వినాలని అయితే ఉంది కదా. ఈ మిగతా ఆమ్లెట్ మొత్తం అయితే ఇలాగా ఇంకా వేస్ట్ అయిపోతుంది కదా అని చెప్పి ఆమ్లెట్ లాగైతే బాండెట్లో నూనె ఉంది కదా అందులో అయితే వేసేసిందండి. పెద్ద ఆమ్లెట్ లాగైతే వచ్చింది. అది కూడా వాళ్ళ డాడీకే ఇచ్చింది. వాళ్ళ డాడీ కూడా టేస్ట్ చూడమంటే ఒక 2-3 పీసులు తినేసి చాలా బాగుంది సిరి, ఇలాగే కొత్తగా ట్రై చేస్తూ ఉండు, బాగా అలవాటు అయిపోతుంది అని చెప్పారండి పాపకి. స్వయంగా మీరే వినండి ఏం చెప్తున్నారు.
చాలా బాగుంది. ఎవరు చేసింది ఇది?
ఇదేమో సిరి చేసింది, ఈ ఫ్రై ఏమో నేను చేశాను. ఏది బాగుందో చెప్పాలి.
రెండు బాగానే ఉన్నాయి.
ఏదైనా ఒకటి చెప్పాలి, రెండు అంటే.
ఇందాక అది టేస్ట్ చూసా బాగుంది, ఇది బాగానే ఉంది.
ఏదైనా ఒకటే చెప్పాలి, చెప్పండి ఏది బాగుంది.
ఒకటి ఎవరు చెప్పరు, రెండు బాగున్నాయి. సిరిది కేఎఫ్సి స్టైల్లో బాగుంది. ఇది ఎప్పుడు తినేదే కాబట్టి ఇది ఒక రకంగా ఉంది. సిరి చేసినటువంటి ఇది మాత్రం క్రిస్పీ క్రిస్పీగా కేఎఫ్సి స్టైల్లో బాగుంది.
ఇది మామూలుగా చికెన్ ఫ్రై అనమాట. ఇది మామూలుగా చేశాను. ఇదేమంటే కొంచెం వెరైటీగా చేసింది, పేరు కూడా నాకు తెలియదు ఫ్రెండ్స్. మొత్తానికి సిరి చేసింది అయితే బాగుందంట.